నమస్తే, welcome to Plus T V Telangana. ప్రస్తుతం మనతో పాటు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ Kalva Sujatha గారు ఉన్నారు, మాట్లాడదాం. అక్కడ చెప్పండి, Plus tv Telangana అని చెప్పేసి ఛానల్ కొత్తగా ఓపెన్ చేశాం, మాకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ సందేశాలు, మీ సూచనలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ యాజమాన్యానికి దీపక్ లాంచ్ చేసినటువంటి ఈ Plus tv అనేది ప్లస్ అవ్వాలి అని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ మంచి అయినా చెడు అయినా ఒక మార్గ దిశానిర్దేశం చేసేది ప్రజలకి, ప్రభుత్వాలకి, పార్టీలకి, ఈ అన్ని అన్ని రకాలైనటువంటి ప్రజలకి అందుబాటులో ఉండేది మీడియా, మీడియేషన్ చేసేది. కాబట్టి ఈ మీడియా అనేది మీడియేషనే చెయ్యండి, మంచి మార్గంలో వెళ్ళండి, అంటే నిజాన్ని నిర్భయంగా చెప్పండి, ఎలాంటి లొంగుబాట్లకు వెళ్ళకుండా, ఎవరి పక్షాన ఒక పక్షాన కాకుండా ప్రజల పక్షాన ప్రభుత్వాన్నైనా సరే ప్రశ్నించే అవకాశం మీకుంది. ఏకైక ఆయుధం మీ చేతిలో ఉంది కాబట్టి ఎవరైనా సరే తప్పుని తప్పుగా, ఒప్పుని ఒప్పుగా చూపించండి, నిజాన్ని నిర్భయంగానే మాత్రం చెప్పండి, ఎలాంటి లొంగుబాట్లు లేకుండా స్వేచ్ఛతో పనిచేయాలని కోరుకుంటున్నా. ఈ సందర్భంగా ఇన్ ఇవి ఒక్కటే కాకుండా ఇంతింతై వట్టుడింతై అన్నట్టు మీ ఛానల్ దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరోసారి దీపక్ అండ్ మీ టీం అందరికి కూడా, కెమెరామ్యాన్లు కానివ్వండి, ఈరోజు పనిచేసేటటువంటి యాంకర్సే కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మంచి స్టఫ్ని తీసుకొని మంచిని మాత్రమే ప్రమోట్ చేయాలని కోరుకుంటూ మంచి వ్యూవర్షిప్ సంపాదించాలని, అలాగే ఇప్పుడు ఈ బయటని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.